మన సీఎం రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ని పగపట్టాడంటే నాగపాములాగా పగపట్టారు. మొత్తం మాట్లాడదామండి, వీడియో గట్టిగా ఉంటుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మ్యాటర్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ మీద ఎందుకు ఎంత పగ పెట్టారు? పుష్ప హిట్ అవ్వింది, కలెక్షన్లు కూడా బీభత్సంగా వస్తున్నాయి. అల్లు అర్జున్ గారు సక్సెస్ మీట్కి పేరు మర్చిపోయారండి, రేవంత్ రెడ్డి అనే పేరు మర్చిపోయారు. మా నోడికి జీలో కాలింది రేవంత్ రెడ్డి గారికి కాలి. అల్లు అర్జున్ గారు వల్లనే సంధ్యా థియేటర్లో ఒక మహిళ చనిపోయింది. పార్లమెంట్ దాకా మ్యాటర్ వెళ్ళిపోయిందండి. ఇన్ని రోజులుగా ఎందుకు ఎంత కక్ష? అల్లు అర్జున్ గారు పుష్ప 2తో కలెక్షన్ బీట్ చేస్తున్నారండి, బీభత్సమైన రికార్డులు కొల్లగొడుతున్నారు. కానీ ఒక అసంతృప్తి ఉందండి. అదేంటంటే ఎన్ని కలెక్షన్లు వచ్చినా ఏమొచ్చినా సినిమా సూపర్ హిట్ అయినా కాకపోయినా ఒక అమ్మాయి చనిపోయింది. అల్లు అర్జున్ గారు కూడా బాధపడ్డారండి. 25 లక్షలు అలా ఫ్యామిలీకి ఇచ్చారంట. చాలామంది 25 లక్షలు ఇవ్వలేదు, 10 లక్షలే ఇచ్చారు. మిగతా 15 లక్షలు ఎగదెబ్బారు, అదే ఇంకా ఎగ కొట్టారని చాలామంది కామెంట్లు చేస్తున్నారు. నిజమేంటో తెలియదండి, నిజమేంటో ఎవరికీ తెలీదు. వాళ్ళ ఫ్యామిలీకి ఇచ్చారంట. 100 కోట్లు 200 కోట్లు రాలేదండి, 1000 కోట్లు దాటింది pushpa 2. కంపల్సరీ అమౌంట్ అయితే ఎక్కువ ఇచ్చారని సమాచారం వచ్చింది. కానీ కొంతమంది ఏమో 10 లక్షలు ఇచ్చారంట, మిగతా 15 లక్షలు ఎందుకు ఇవ్వలేదు? చాలామంది డౌట్లు ఉండిపోయినాయి, క్లియర్గా మాట్లాడాలంటే 15 లక్షలు ఎక్కువ ఇచ్చారు భయ్య. తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట అన్నారు, అల్లు అర్జున్ గారికి చెయ్యిపోయిందా, కాలిపోయిందా, కిడ్నీ ఏమైనా పాడైపోయిందా, ఎందుకు హీరోలు అందరూ కలిసి అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేస్తున్నారు, అల్లు అర్జున్ గారికి ఇంటికి వెళ్ళి ఎందుకు పలకరిస్తున్నారు? ఒక అమ్మాయి చనిపోయింది, వాళ్ళ అబ్బాయికి ఏమో మైండ్ సరిగ్గా పనిచేస్తలేదని పార్లమెంట్లో చెప్పారు, న్యూస్ ఛానల్లో కూడా చెప్పారు భయ్య, చాలా గట్టిగా చెప్పారు. రేవంత్ రెడ్డి గారిని ఒక్క విషయంలో మెచ్చుకోవాలి, ఏంటంటే అమ్మాయి చనిపోయాక అది అల్లు అర్జున్ గారి వల్లే చనిపోయిందని కాన్ఫిడెన్స్తో ఉన్నారు భయ్య.
పోలీసులు కూడా రావద్దన్నారంట అల్లు అర్జున్ గారిని. అక్కడైతే ధైర్యంగా మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. అక్కడ రావద్దన్నారు పోలీసులు, అయినా వచ్చారు. అల్లు అర్జున్ గారిది ఒక్క దిగ్గున తప్పు ఉంది భయ్య, మిగతా ఏమీ తప్పు లేదు. అమ్మాయి ఏమో కావాలని చనిపోలేదు. అల్లు అర్జున్ గారు వచ్చాక తొక్కేసినట్లు అవ్విని ఏ హీరో వచ్చినా అవుతాయి భయ్య, ప్రభాస్ గారు వచ్చినా అవుతాయి, మహేష్ బాబు గారికి వచ్చినా అవుతాయి, ఎవరు వచ్చినా అవుతాయి. కానీ ఫస్ట్ రోజు ఎవరు వెళ్ళరు భయ్య. అల్లు అర్జున్ గారు వెళ్ళి అక్కడ ఒక తప్పు చేశారు. ఆయన చేసింది ఒకటే తప్పు, అక్కడికి వెళ్ళడం. ఏ హీరో కూడా ఫస్ట్ రోజు సంధ్యా థియేటర్కి వెళ్ళరు. చాలా పెద్ద థియేటర్ అంట సంధ్యా థియేటర్, అంటే ఒక జాతరలాగా ఉంటుందంట, పెద్ద పెద్ద హీరోల సినిమాలు. అక్కడికి వెళ్ళడం అల్లు అర్జున్ గారు తప్పు భయ్య. రేవంత్ రెడ్డి గారు ఆ ఒక్క పాయింట్ కరెక్ట్గా మాట్లాడారు. ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. ఇంకా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ టార్గెట్ చేసి చేసి ఇంకా బోల్డ్ పనులు ఉన్నాయి. తెలంగాణ సీఎం అయినా ఎమ్మెల్యే కూడా కాదు, బొచ్చుడన్ని పనులు ఉన్నాయి. తెలంగాణలో ఎలాగొకటి చూసుకున్నా రోజుకు ఒక 20 మంది 30 మంది చనిపోతారు భయ్య. వాళ్ళు ఏం పట్టించుకోరు. కానీ అల్లు అర్జున్ గారి మీదే పగ పట్టారు. నాకు అనిపిస్తుంది భయ్య, ఒక అమ్మాయి చనిపోయింది, సీఎం గారు తలుసుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి ఆదుకోవచ్చు, డబ్బులు కూడా ఇవ్వచ్చు. కానీ అల్లు అర్జున్ గారే ఇవ్వాలి. అల్లు అర్జున్ గారే వల్లే చనిపోయింది. అల్లు అర్జున్ గారి సపోర్ట్గా హీరోలు అందరూ ఎందుకు వచ్చారు అని ప్రశ్నించారు భయ్య. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి జీలో మండిన తప్పు ఏంటంటే, అంటే వద్దలో మండిన తప్పు ఏంటంటే, అల్లు అర్జున్ గారు పేరు మర్చిపోయారు భయ్య. పవన్ కళ్యాణ్ గారి పేరు గుర్తుంచుకున్నారు, అంటే బాబాయ్ గారు కదా భయ్య గుర్తుంచుకున్నారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి పేరు గుర్తుంచుకున్నారు. తర్వాత మన రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు. దీన్ని పట్టుకుని మన కేటీఆర్ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, సీఎం గారి పేరే గుర్తుంటలేదు, రెచ్చగొట్టారు భయ్య. ఈయనైతే రెచ్చిపోయారు. రెచ్చిపోయి ఎలాగైనా అల్లు అర్జున్ గారిని టార్గెట్ చేద్దామని ఉన్నారు. టార్గెట్ చేస్తూ ఉన్నారు భయ్య. ఫస్ట్ కాడ నుంచి ఎప్పుడు దాకా చేస్తానే ఉన్నారు ఆయన మీద. వీళ్ళిద్దరికీ ఇలాగుంటే ఫ్యాన్స్ అయితే రేవంత్ రెడ్డి గారిని ట్విట్టర్లో బండ బూతులు తిడుతున్నారు భయ్య. ఫ్యాన్స్ తిడుతున్నారు, బయట కూడా తిడుతున్నారు, మీడియా ముందుకు వచ్చి మరీ తిడుతున్నాడు రేవంత్ రెడ్డి గారిని. ఆ ఒక్క దగ్గర మైనస్ అయిపోయింది. ఈయన ప్లస్గా మార్చుకుందాం అనుకున్నారు, వీళ్ళ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తే ప్రజలందరూ మనకే సపోర్ట్ చేస్తారు అనుకున్నారు. కానీ బెడ్స్ కొట్టేసింది భయ్య. ఏం చేయలేము ఇంకా. ఇద్దరిలో ఎవరు తప్పు అంటే అల్లు అర్జున్ గారు. నేను నిజం మాట్లాడతాను భయ్య, అల్లు అర్జున్ రావడం ఒకటే తప్పు, రావడం తప్పు. రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేయడం ఇంకా తప్పు. అల్లు అర్జున్ గారు కావాలని చేయలేదు భయ్య. అలా తొక్కిసాట్లో ఒక అమ్మాయి చనిపోతారు దాన్ని అల్లు అర్జున్ గారు కూడా తెలీదు.
తెలుసుంటే మ్యాక్సిమం వచ్చేవాళ్ళు కాదు. ఇంకా రాసి పెట్టుంది అంతే. ఇంకా దేవుడు ఎప్పుడో మనిషిని పుట్టిస్తాడో ఎప్పుడు మనిషిని చంపేస్తారో ఎవరికి తెలియదు భయ్య. ఆ అమ్మాయికి ఆ రోజు టైం ఉంది, ఆ రోజు టైం అయిపోయింది అంతే. ఇంకా ఏం చేయలేం మనం. చనిపోయిన అమ్మాయిని బతికించలేం భయ్య. అల్లు అర్జున్ గారు కదా భయ్య, ఆ దేవుడు వచ్చినా అవ్వదు, ఇంకా చనిపోయింది అంతే. నష్టపరిహారం 25 లక్షలు ఇచ్చారని అనౌన్స్ చేశారు, అల్లు అర్జున్ గారే చెప్పారు. మరి ఎంత ఇచ్చారో తెలీదు, ఇంకా అమౌంట్ ఇస్తారు భయ్య, కంగారు అడగండి. అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ అంటే నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, నేను వైజాగ్ వెళ్తాను, ఎవరన్నా చనిపోతే మెగా ఫ్యాన్స్, మన పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ చనిపోతే వైజాగ్ వెళ్తాను, అక్కడికి వెళ్తాను, బొమ్మూరు వెళ్ళాను, చాలా చోట్ల వెళ్ళాను, మా ఫ్యాను నా అభిమాని చనిపోతే నేను వెళ్ళనని చాలా ఎమోషనల్ అయిపోయారు భయ్య. అక్కడ ఎంత మంచి మనిషిని టార్గెట్ ఎందుకు చేస్తున్నారా అనుకున్నాను నేను. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేశారు, ఆపేవాళ్ళు, ఇంకా అంతటితో ఆపేవాళ్ళే. ఈ డేటా ఎలా మాట్లాడుతున్నారంటే నాకేం భయం లేదు భయ్య. నాకు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా, నేను ఎలాగున్నా నాకు ఎవడో ఏం పీకలేడు. తర్వాత ఒకటే, రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేయడం వల్ల భయ్య జైలుకి వెళ్ళారు, అల్లు అర్జున్ గారు జైలుకి వెళ్ళారు. చాలామంది ట్రోలింగ్ చేసిన వాళ్ళు ఇప్పుడు గొద్దం మూసుకుని ఆయనకే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారికి తప్పు ఏమీ లేదు భయ్య. నేను చెప్తున్నాను కదా, అల్లు అర్జున్ గారు తప్పు ఏమీ చేయలేదు, కావాలని చేయలేదు, మిస్టేక్ అలా ఇంకా అంతే కదా. ఆ రోజు అంత దరిద్రం అలాగ అయిపోయింది. ఒక అమ్మాయి చనిపోయింది పాపం. మనం అయితే ఆ ఫ్యామిలీకి అల్లు అర్జున్ గారు హెల్ప్ చేస్తారని ముందే చెప్పారు భయ్య, ఇప్పుడు కూడా చెప్తున్నారు. నేను ఏ సాయం ఉన్నా వాళ్ళ ఫ్యామిలీకి నేను చేస్తానన్నారు. మీరు ఎంతటితో వదిలేస్తే చాలా మంచిది. లేకపోతే అల్లు అర్జున్ గారు ఫ్యాన్స్ రేవంత్ రెడ్డి గారిని వేసుకుంటున్నారు భయ్య, బీభత్సంగా వేసుకుంటున్నారు, మామూలుగా కాదు. నేను ప్రతిసారి చూస్తున్నాను ట్విట్టర్లో, బయట మీడియా కాడ కూడా అల్లు అర్జున్ గారు నిజంగా తప్పు చేస్తే, ఇప్పుడు ఎవడో మలయాళం వాడో కర్ణాటక వాడో ఒక హీరో చేశాడు భయ్య, అలాగే ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని చంపేశాడు, చాలా దారుణంగా చంపేశాడు, అది తప్పు. అల్లు అర్జున్ గారు ఏమీ చంపలేదు. ఒకవేళ అల్లు అర్జున్ గారు చంపితే రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తే తప్పు పోయా, మన సీఎం రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తే తప్పు, అల్లు అర్జున్ గారు కావాలని చంపలేదు. తొక్కిసలాట్లో జరుగుతుంది. తొక్కిసలాట్లో చాలామంది ప్రాణాలు పోయాయి భయ్యా, చాలామంది చాలామంది చనిపోయారు. దీనికి అల్లు అర్జున్ గారి కారణం కాదు. అలాగే రేవంత్ రెడ్డి గారు టార్గెట్ చేయడం ఆపేస్తే చాలా మంచిది భయ్యా. ఇంకా తొక్కిసలాట్లో చనిపోతూనే ఉంటారు, ఇంకేం చేయలేం మనం. పుష్కరాల్లో కూడా చనిపోయారు అల్లు అర్జున్ గారిని. మీరు అక్కడ రావడం వల్లే చనిపోయారు అంటే ఎలాగుంటుంది, ఇది అలాగే ఉంది భయ్యా, సేమ్ సిచ్యువేషను. పుష్కరాల్లో చాలామంది చనిపోతారు, ఇంకేం చేయలేం మనం, చేసేది ఏమీ లేదు. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్.